ఫిషరీస్ అధికారులకు ఉంది, మత్స్యశాఖ సంబంధించిన అధికారులకు ఉంది. అదేవిధంగా జియో నెంబర్ 7 తర్వాత ప్రభుత్వం Andhra Pradesh state aquaculture development authority అని చెప్పి ఏపీ సాదా యాక్ట్ అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి ఆ చట్టంలో అసలు లైసెన్స్ ఏ విధంగా పొందాలా, గతంలో పొందిన లైసెన్స్ని ఏ విధంగా రెన్యువల్ చేసుకోవాలా, ఏ విధంగా ఎండార్స్మెంట్ తీసుకోవాలని చెప్పి స్పష్టంగా కూడా ఆ యొక్క చట్టంలో ఉంది. అయితే అసలు ఈ వీడియో మీకు ఎందుకు చెప్తున్నాను, చట్టం మీకు ఎందుకు చెప్తున్నానంటే కేవలం ఇప్పుడున్నటువంటి ఇప్పుడు చెప్పబోయే అంశమే, మన దేశం అభివృద్ధి చెందుతుందా లేదా, దీనికి కారణం పాలకుల అధికారులు అని అన్నాను. ఇప్పుడేమో ఆక్వాకల్చర్ చట్టం అంటున్నాను, అర్థం కావట్లేదు అనుకోబాకండి. ఈ రెండుకి ఇంటర్లింక్ చేయబోతున్నాను. దేశం అభివృద్ధి చెందాలంటే సంపద కావాలి, సంపద కావాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలు, చట్టానికి అనుమతి చేస్తున్న రైతులు వాళ్ళ నుంచి వసూలు చేసినటువంటి బాధ్యత కూడా అధికారుల మీద ఉంది. ఒక ఎకరం భూమిలో ఆక్వా రంగంలో సాగు చేయాలంటే 1000 రూపాయలు